ఫ్రెండ్స్, అనంతపూర్లో తాడిపత్రి బస్ స్టాండ్లోని chennakesava స్వామి టెంపుల్ దగ్గర కోటిలింగ దర్శనం చేసుకున్నారు నిన్నైతే. ఈ రోజు అయితే ఊరేగింపు అయితే జరుగుతుందండి. అలాగే ఇక్కడ భక్తులు కూడా చాలా మంది వచ్చారు. ఇంకా చాలా అంటే చాలా మంది వచ్చారు. నిన్నటితో పోలిస్తే ఈరోజు ఇంకా ఎక్కువ వచ్చారు, ఎందుకంటే ఈరోజు శివరాత్రి కాబట్టి. తాడిపత్రి బస్ స్టాండ్ నుండి టవర్ క్లాక్ వరకు మనకి ఊరేగింపు అనేది ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు, మొత్తం అంతా ఆడవాళ్ళంతా జ్యోతులు ఎత్తుకున్నారు. జ్యోతులు ఎత్తుకుండే వాళ్ళు మళ్ళీ కోలన్న కూడా ఆడుతున్నారు. అలాగే ఇక్కడ చూడండి, మొత్తం కలశాలు ఎత్తుకున్నారు అందరూ. మొత్తం అంతా కలశాలు ఎత్తుకున్నారు ఇక్కడ. అలాగే ఇక్కడ చూడండి, చిన్న పిల్లలు మొత్తం పలకల కోలన్న ఆడుతున్నారు, సారీ కోలన్న ఆడుతున్నారు. సో ఈ తాడిపత్రి బస్ స్టాండ్ అండి. కొంతమంది పాతూరు అంటారు, కొంతమంది తాడిపత్రి బస్ స్టాండ్ అంటారు, సో హోల్ టౌన్ అంటారు. కాకుంటే పాతూరు ఇదంతా. స్వామివారు అయితే ఊరేగింపుకి సిద్ధంగా ఉన్నాడు. ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ లైక్ చేస్తేనే మీరు చాలా మందికి వీడియో రికమెండ్ చేస్తుంది. ఎందుకంటే మన అనంతపురంలో ఇలాంటివి చాలా రేర్గా జరుగుతాయి. ఈ మధ్య కాలంలో చాలా జరుగుతున్నాయి ఇలాంటి కార్యక్రమాలు. అలాగే టెంపుల్కి సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, చూడండి. చాలా అంటే చాలా ఉన్నాయి. అలాగే మన ఛానల్లో ఇప్పుడు వచ్చే వీడియోస్ అన్నీ టెంపుల్ గురించి వస్తుంటాయి మన ఛానల్లో. సోమవారం సిద్ధం అవుతున్నాడు ఊరేగింపుకి. అలాగే మొత్తం అంతా జ్యోతులు ఎత్తుకునే వాళ్ళంతా మళ్ళీ స్వామివారి దగ్గరికి వెళ్ళారు. అంటే స్వామివారికి ఇక్కడ డిస్టెన్స్ ఉందే, ఇప్పుడు అంతా అక్కడ వెళ్తున్నారు స్వామివారి దగ్గరికి. అక్కడి నుండి ఊరేగింపుగా వస్తున్నారు వీళ్ళంతా. అలాగే ఇక్కడ మనము 2 వీడియోస్ కవర్ చేశాము. సొరంగ మార్గం దాదాపు ఒక 100 అడుగులు ఉంటుంది. అంటే సొరంగ మార్గం అంటే అది వాళ్ళు తయారు చేసినారు. గోనపట్లు వేసి లోపల అక్కడక్కడ శివలింగాలు పెట్టి సొరంగ మార్గం అనేది తయారు చేశారు వాళ్ళు. మనకి మధ్య మధ్యలో శివలింగాలు పెట్టి, అలాగే ఐస్ గడ్డలతో కూడా శివలింగాలు పెట్టి దర్శనం ఇస్తున్నాడు స్వామి. ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ మన ఛానల్లోనే వస్తాయి. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కాండి. అలాగే కాశీ విశ్వేశ్వర స్వామి టెంపుల్ గురించి ఒక వీడియో అయితే కవర్ చేశాను. ఎడిటింగ్ చేస్తున్నానంతా, అక్కడ కూడా ఒక వీడియో వస్తుంది ముసలమ్మ కట్ట దగ్గర. అక్కడ కూడా చాలా మంది అంటే చాలా మంది భక్తులు వచ్చారు.
సో ఈ రోజు ఈ వీడియో వస్తుంది, అది రేపు వస్తుంది. ఆ వీడియో చూడాలనుకున్న వాళ్ళు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి.
ఉన్నాయి.
స్వామివారి ఊరేగింపు అయితే సిద్ధమైంది.
ఇదే సద్భావన, ఇదే శ్రేష్ఠ సంకల్పాలతో శివ పరమాత్మని మనము ఆహ్వానం చేద్దాం.
సో అలాగే మొత్తం చిన్నపిల్లలు పెద్దోళ్ళు మొత్తం పూలన్న ఆడుతున్నారు చూడండి. ఓం శాంతి ఓం శాంతి అనుకుంటా
ఓం శాంతి, ఓం శాంతి.
స్వామివారి ఊరేగింపు అయితే జరుగుతుంది.
భగవంతుణ్ణి స్వాగతం పలుకుదాం ఆయన స్మరణతో
ఇక్కడ నుండి కలెక్టర్ ఆఫీస్ వరకు, సారీ టవర్ క్లాక్ వరకు ఊరేగింపు ఉంటుంది.
మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి స్మరణ చేద్దాం. శివునికి అతి ఇష్టమైనటువంటిది స్మరణ.
ఫ్రెండ్స్ లైక్ చేయండి.
మనసు శుద్ధమైనటువంటి మనసు, ఆ మనసు భగవంతునికి అర్పణ చేద్దాం.
అనంతపూర్లో ఇలాంటి కార్యక్రమం జరిగేది మన ఛానల్లోనే వస్తుంది.
ఆ మనసుకి ఏం కావాలో ఆయన నింపుతారు.
ఓ పోదు, నీ ఇష్టం.
ఎందుకంటే మన నిజమైన సత్యమైన తండ్రి పరమాత్మ, జన్మ జన్మల అవినాశి తండ్రి పరమాత్మ, ఆ పరమేశ్వరుడు ఈ రోజు ఈ శివరాత్రికి ప్రతి ఒక్కరి జీవనంలో సుఖశాంతిని నింపాలని మనస్ఫూర్తిగా అందరూ స్మరణ చేద్దాం.
ఆడా పోలీసులు ఉన్నారు మళ్ళా ముందరని. ఓ ఆడా పోలీసులు పట్టుకుంటారు మళ్ళా.
అనంతపురంలోని ఆత్మిక సోదర సోదరులందరికీ ఈ యొక్క మహాశివ జయంతి శుభాకాంక్షలు, మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఆ యొక్క రాత్రి అనగా అజ్ఞాన చీకటిని తొలగించడానికి ఆ సర్వేశ్వరుడు, జగద్ రక్షకుడు, పాపకటేశ్వరుడు పరమాత్మ వైద్యనాథుడై పైన అవతరించి ఉన్నారు. ఆ భగవంతుని స్మరణ చేస్తూ.